హాయ్ గైస్, బాగున్నారా? ఈ వింటర్ సీజన్లో మీకు మంచి థండర్ లాంటి offer guys. Three fifty gram G S M అనమాట. ఇదిగోండి, ఈ క్వాలిటీ ఉంటుంది. మార్కెట్లో త్రిబుల్ నైన్ వర్త్ గల క్వాలిటీ మన ఆన్లైన్ కస్టమర్స్కి, మన ఫాలోవర్స్కి కేవలం మీకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్ తీసుకొచ్చాను కదా. గుర్తుపెట్టుకోండి, కేవలం మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒకసారి లేరింగ్ చేశాను చూడండి. జనరల్గా నాది డబల్ ఎక్స్ఎల్ అవుట్ఫిట్ గైస్, చూసారు కానీ ఇది జనరల్ డబల్ ఎక్స్ఎల్, దీంట్లో ఎక్స్ఎల్ నాకు లూజ్ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో ఫిట్టింగ్ కూడా, ప్రాపర్ ఫిట్టింగ్ అనమాట. బ్రాండెడ్ అంటే ప్రాపర్ ఫినిషింగ్ ఉంటుంది, ప్రాపర్ ఫిట్టింగ్ ఉంటుంది. దీంట్లో సైజెస్ కూడా ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వచ్చాయి, ఎనిమిది రకాల డిజైన్స్ వచ్చాయి, ఎనిమిది రకాల కలర్స్ వచ్చాయి. ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ చేస్తారు, మీరు చూసేయండి.
వేరే ప్లానెట్టా ఇంతందం ఎట్టా నాకెట్ట పడ్డావులే.